బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు, బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు. శూన్యములో సమస్తమును, నిరాకారములో ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము రెండు మూడు వచనములు. ఈ దినవాక్యంలో నేను చెప్పుచున్నాను మరియు ఆయన చేస్తారు అని ప్రకటిస్తున్నారు. ఆయనే నాకు ఆశ్రయం అని నేను నమ్ముతున్నాను అని చెప్పటం కాదు, కానీ ప్రభువే నా ఆశ్రయం అని దాన్ని ప్రకటిస్తూ కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. ఏమి జరిగిందో గమనించండి. దేవుడు అతని ఆశ్రయం మరియు బలం అయ్యాడు. అయితే దేవుడు మీరు ప్రకటించటానికి ధైర్యంగా ఉంటే నేను వాటిని చేయటానికి ధైర్యంగా ఉన్నాను అని చెప్తున్నారు. నీ కలలు నెరవేరుతున్నాయని నీవు ఎప్పుడైనా ప్రకటించావా? నేను నా ఇంటి రుణం తీర్చుకుంటాను అని, నేను నా సొంత వ్యాపారాన్ని ప్రారంభిస్తాను అని, నేను నా డిగ్రీని పొందుతున్నాను అని, నేను ఈ బరువు తగ్గుతాను అని నీవు ఎప్పుడైనా చెప్పావా? దేవుడు నీ హృదయంలో ఏది ఉంచినా అది నీ ప్రకటనతో పొందాలి. అది ఇప్పటికే మార్గంలో ఉన్నట్లు నేను వివాహం చేసుకున్నప్పుడు, నేను కళాశాల నుండి గ్రాడ్యుయేట్ అయినప్పుడు, నా కుటుంబం పునరుద్ధరింపబడినప్పుడు అని మాట్లాడు. అది జరిగినట్లయితే అన్నట్లు కాక అది జరగబోతున్నట్లు మాట్లాడు. అక్కడనే నీ విశ్వాసం విడుదలవుతుంది.
ప్రార్థన చేద్దామా? తండ్రి, మీరే నా ఆశ్రయం మరియు నా కోట. నేను విశ్వసించిన నా దేవుడు అయినందులకు వందనములు. నేను బిగ్గరగా ప్రకటించుచున్నాను, ఎందుకంటే ఇది నిజమని నాకు తెలుసు. మరియు మీరు నన్ను విడిపించి రక్షించుకుంటారని నేను నమ్ముతున్నాను. నా విశ్వాసాన్ని విడుదల చేయడానికి నాకు సహాయము చేయుము మరియు నా కలలు నెరవేరుతున్నాయని ప్రకటించుతూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.